3600 ఎందుకు గోల్డ్ రేట్ అని చెప్పి కొనడం మానేశారా? ఫస్ట్ సెట్ డైమండ్స్లో తీసుకున్నానండి. నేను పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్ చైతన్య నాకు ఫస్ట్ గిఫ్ట్ కొంటాను అని సరదాగా బయటికి తీసుకెళ్ళాడు రాజమండ్రిలో గోదావరి గట్టు దగ్గరికి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఇయర్కి ఒకసారి అయితే నేను కంపల్సరీగా గోల్డ్ కొంటానని చెప్తాను కదా. సో అక్షయ తృతీయ అయితే వెరీ సూన్ ఉంది. సో ఈ రోజు అయితే నేను షాపింగ్కి వచ్చాను. లండన్లో ఎవరైనా ఉంటే joyalukkas చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఆఫర్స్ చెప్తూ కొత్త కొత్త మోడల్స్ అయితే చూపించిపోతున్నాను అనమాట. లేడీస్ అందరికీ కూడా చాలా ఇష్టం కదా గోల్డ్ కొనుక్కోవాలంటే. సో వాళ్ళందరూ కూడా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అలాగే నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను. యాజ్ ఎ గోల్డ్ నాకు ఎంత ఇష్టమో, నేను ఎలా పోగేసుకుంటాను, ఎలా కొనుక్కుంటాను అన్నవి. చాలామంది అనుకోవచ్చండి, సో గోల్డ్ చాలా ఎక్కువ రేట్ ఉంది కదా, మీరు ఇప్పుడు కొనుక్కుంటారా అని. సో గోల్డ్ ఎప్పుడు తక్కువ రేట్ ఉందని మనం అనుకుంటా చెప్పండి. నేను 12 ఏళ్ళ క్రితం నా పెళ్ళైనప్పుడు 3000 ఉండేదన్నమాట. నా ఎంగేజ్మెంట్కి పెళ్ళికి ఒక 600 గ్రామ్ మీద, అంటే చాలా డిఫరెన్స్ కదా. సో మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తమ్మ వాళ్ళకి కానీ కొనాలి, పెళ్ళికి అంటే చాలా బంగారం కొనవలసి ఉంటుంది. సో ఒకసారి 600 పెరిగింది అని చాలా వరీ అయ్యారు. సో అప్పుడు 3600 ఎందుకు గోల్డ్ రేట్ అని చెప్పి కొనడం మానేశారా? లేదు, కొన్నారనమాట. సో ఇప్పుడు అది గ్రాము ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు అని చెప్తున్నారు. 10 గ్రాములు అంటే 10,000 అయిపోయింది చూడండి. 3600 ఎక్కడ, 10,000 ఎక్కడ. సో ఎప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతూనే ఉంటుంది. మీరు అయ్యో ఇప్పుడు ఎక్కువ రేట్, అప్పుడు ఎక్కువ రేట్ అని అనుకుంటే ఎప్పుడూ కొనలేమండి. సో ఇప్పుడు నేను సంవత్సరం ఒకసారి కొనుక్కోవాలనుకుంటాను, ఎంత ఉంది అని నేను చూసుకోను అనమాట. నేను కొనుక్కోవాలి, కొనుక్కుంటాను అంతే. సో ఇంకా స్కీమ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇంకొంచెం సేవ్ చేసుకునే మెథడ్లో చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకు అంటే ఇది లైఫ్ టైం ఎసెటే కదా. మీరు షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ అలా ప్రతి చోట ఎలా ఇన్వెస్ట్ చేస్తారో గోల్డ్ మీద కూడా అలాగే ఇన్వెస్ట్ చేసుకోవాలండి. ఏది ఎప్పుడు ఎలా వెళ్తుందో తెలియదు. రియల్ ఎస్టేట్ ఒకసారి పడిపోవచ్చు, లేకపోతే ఒకసారి పెరిగిపోవచ్చు. 4 రూపాయలు ఉంటే 4 రూపాయలు 4 చోట్ల పెట్టుకుంటాం అనమాట. సో ఈ రోజు అయితే అక్షయ తృతీయ షాపింగ్ చేయబోతున్నాను. మీకు కూడా కొత్త కొత్త మోడల్స్ అయితే చూపిస్తానండి. గోల్డ్ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అని మైండ్లోంచి తీసేయండి. మీ ఇంట్లో మగవాళ్ళకు కూడా చెప్పుకొని ప్రిపేర్ చేసుకోండి. కొంత అమౌంట్ ఆఫ్ గోల్డ్ నేను కొనుక్కుంటాను ఇయర్లీ అంటే వాళ్ళు కూడా బ్రెయిన్లో ప్రిపేర్ అయిపోతారనమాట. సో ఇప్పుడైతే మంచి మంచి మోడల్స్ అయితే చూపించిపోతున్నాను కదా. ఫస్ట్ అయితే గోల్డ్లో చూద్దామండి. నాకు అక్కడ మంచి మంచి హారాలు అయితే అట్రాక్ట్ చేస్తున్నాయి, రండి. ఫస్ట్ సెట్టే డైమండ్స్లో తీసుకున్నానండి. చూస్తున్నాను అనమాట. సో వచ్చినప్పుడల్లా ఎలా ఉంటాయి ఏంటి అని చూస్తాను కదా. సో ఎందుకు ఈ బుట్టలు చాలా అందంగా అనిపించాయి. తెలుగు వాళ్ళందరూ కూడా ఏ అకేషన్ అయినా సరే ఎన్ని చెవులీలు ఉన్నా బుట్టలే ప్రిఫర్ చేస్తాం కదా. 32 గ్రామ్స్ చాలా అందంగా ఉన్నాయి. Original diamonds, precious stones, rubies అనమాట. ఇదంతా కూడా ruby and then diamond, polki diamonds. 100% resale ఉంటుందండి. సెట్ చూడండి ఎంత నిండుగా ఉందో, ఇంకేమీ అవసరం లేదు. వేసుకుంటే అసలు ఎంత హుందాగా ఎంత బాగుందో. ఎస్, ఎక్స్పెన్సివ్ ఉంటుంది, బట్ that ఇది నెవర్ ఎండింగ్ మోడల్ కదా. ఇక్కడ నుంచి మొత్తం ఇంకా పై సెట్ వేసుకోవాలా, కింద ఇంకో సెట్ వేసుకోవాలా, ఇంకేమీ అవసరం లేదు. సింపుల్గా ఒక డైమండ్ అగైన్ ప్రీషియస్ స్టోన్ రూబీతో బ్యాంగిల్ అండి. చాలా బాగున్నాయి కదా. ఓకే, మన టార్గెట్ ఎప్పటికో ఇది కొనుక్కోవాలి అనుకుంటే అందాక ఒకసారి బుట్టలు కొనుక్కుందాం, ఒక్కొక్కసారి ఏంటి అంటే గాజు, ఈ గాజు కూడా చూడండి ప్రతి దానికి వేసుకోవచ్చు. ఇవి ఎంత బాగున్నాయి. నార్మల్ వైట్ స్టోన్స్తో పోలిస్తే డైమండ్కి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇందులో ఏంటంటే కొంచెం పెద్దగానే ఉన్నాయి రూబీస్ డైమండ్స్. నెక్స్ట్ సెట్ వచ్చి ఓన్లీ పచ్చల్లో చూద్దామని చెప్పి తీసుకున్నానండి. అసలు పెద్ద హారం ఎలా ఉంటుంది, ఇయర్ రింగ్స్ పెట్టుకొని గాజులు పెట్టుకుంటే ఎలా ఉంటాయని చూడడానికి చూసాను అనమాట. చాలా హుందాగా ఉంటామండి. మనం అనుకోవచ్చు స్టోన్స్కి చాలా ఎక్కువ పడతాయి ఇవన్నీ కూడా, కానీ మనం అంతా అల్టిమేట్గా వేసుకునేది ఎందుకు, సాటిస్ఫాక్షన్ కోసం కదా. ఉన్న గోల్డ్ ఐటమ్స్ కాకుండా ఒక్కొక్కసారి ఒకటి కెంపుల్ సెట్ వేసుకుని వెళ్ళాం అనుకోండి ఫంక్షన్కి. ఇప్పుడు పింక్ చీర కట్టుకున్నాను, నాకు మొత్తం సెట్ అంతా పింకే కావాలి అనుకుంటే పింక్ గాజులు ఒక సెట్ ఇవి ఉన్నాయా లేదా చూసుకోవాలి. లేదు గ్రీన్ చీర కట్టుకున్నాం అనుకోండి, గ్రీన్లో పచ్చల్లో ఒక సెట్, ఇయర్ రింగ్స్, రెండే గాజులు ఉన్నా చాలన్నమాట. నేను అలా చాలామందిని గమనిస్తాను అనమాట. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నా సర్కిల్స్లో చూస్తాను కదా, చాలా హుందాగా అనిపిస్తుంది అనమాట. పర్పుల్ కలర్ కడితే హుందాగా ఒకటే సెట్ వేస్తారు, ఆ మ్యాచింగ్లోనే ఉంటాయి, చాలా బాగుంటాయని అనుకుంటానమాట. ఓహో అలా కొనుక్కోవాలి అనుకుంటాను. సో నేను కొంత చూసి అవగాహన పొందాను, కొన్ని ఇలా వేసుకొని చూసుకొని ఓకే ఇవైతే నాకు బాగుంటాయని అవగాహన అనమాట. ఫస్ట్ పెళ్ళైన కొత్తలోనే ఏమీ తెలియవు కదా మనకి. సో నేను అలా 12 ఏళ్ళు అయ్యింది కాబట్టి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఏంటంటే కొంచెం చూసి కొంచెం అవగాహన పొందాను. కొంచెం ఇలా జ్యువెలరీ షాపులు షాపింగ్లు చేసి అవగాహన అనమాట. ఏది ఎవ్వరికి వచ్చేదండి, అన్నీ కూడా అనుభవంతో వస్తాయన్నమాట. నేను పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్ చైతన్య నాకు ఫస్ట్ గిఫ్ట్ కొంటాను అని సరదాగా బయటికి తీసుకెళ్ళాడు రాజమండ్రిలో గోదావరి గట్టు దగ్గరికి తీసుకెళ్ళి సడన్గా గోల్డ్ జ్యువెలరీ షాప్ తీసుకెళ్ళి నీకు నచ్చింది కొనుక్కో అన్నాడు. నాకు అప్పుడు అస్సలు ఏమీ తెలియదు, గోల్డ్ ఎలా కొనుక్కోవాలో తెలియదు. అమ్మ నాన్న కొనిస్తారు పెట్టుకుంటాం అంతే తెలుసు అనమాట. ఏదో నేను చైతన్యకు కూడా ఏమీ తెలియదు. సో వెళ్ళి ఒక ఎనామిల్ పెయింట్ ఉన్న ఇయర్ రింగ్స్ కొనుక్కు తెచ్చుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత ఎనామిల్ పెయింట్ కొనుక్కుంటే బాగోదు ఇలా ఇలా చాలా చెప్పారనమాట. అవన్నీ ఎక్స్పీరియన్స్. ఓకే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక అలా పెయింట్తో కొనుక్కోకూడదు, దాని బదులు ఏమైనా స్టోన్ కానీ కొంచెం ఉన్నది కొనుక్కుంటే బాగుండు అని అనిపించింది అనమాట. ఇప్పుడు మా ఇద్దరిని గోల్డ్ జ్యువెలరీ షాప్లో వెళ్ళి వదలండి, మాకేమి మంచివో ఏం బాగుంటాయో ఏం లేదో దానికి ఏం కొంటే రీసేల్ వాల్యూ ఉంటుందో అన్నీ క్లియర్గా తెలుస్తాయి. 12 ఏళ్ళ అనుభవం అనమాట. సో అలా మనకు అన్నీ తెలుసుకుంటూ షాపింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమీ అనుకోరండి, మనకు నచ్చినంతసేపు వెళ్ళి ఉండి చూసుకొని మనకి ఏది బాగుంటుంది ఏంటి అన్నది కొనుక్కోవాలన్నమాట. సో పచ్చల హారం ఎలా ఉంటుంది, ఎప్పుడు నేను చాలా రోజులు అయింది ట్రై చేసి ఒకసారి చూద్దామని చెప్పి చూశాను. పచ్చలు పెద్ద సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో ఉంటే దాని అందం వేరేగా ఉంటుందండి. దానికి చాంద్ బాలీస్ ఏంటంటే 16 గ్రామ్స్ ఉన్నాయి. యూజువల్గా చాంద్ బాలీస్ 16 to 18 grams ఉంటాయి కదా. గాజులు కూడా ఒక్కొక్క గాజు 21 గ్రామ్స్ అండి. సో ఇలా ఒక సెట్ చూడండి ఎంత బాగుందో. అక్షయ తృతీయ రోజు అందరికీ ఒక నమ్మకం ఉంటుందండి, ఎంతో కొంత మనకు తోచినంత బంగారం కొనుక్కొని పెట్టుకుంటే లక్ష్మీదేవి పొంగి చాలా పెద్దగా అవుతుంది, బోల్డ్ అంత మనం బాగుంటాము అని చెప్పి నాకు నమ్మకం అనమాట. అది నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అక్షయ తృతీయకి ఎంతో కొంత కొనేది, ఒక గ్రామ్ అన్న అర గ్రామ్ అయినా. సో అదే అలవాటు నాకు వచ్చిందనమాట. అక్షయ తృతీయ రోజు ఆ రోజు దండం పెట్టుకొని అమ్మవారికి ఒక ప్రసాదం పెట్టుకొని గోల్డ్ ఎంతో కొంత కొనుక్కుంటాను. అలాగే లండన్ joyalukkas లో అయితే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆఫర్ ఏంటి అంటే డైమండ్ are precious stones అబోవ్ 750 పౌండ్స్ కనుక మీరు పర్చేస్ చేస్తే హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే ఇస్తారంటండి. అలాగే సెకండ్ ఎగ్జైటింగ్ ఆఫర్ ఏంటి అంటే 1 gram gold coin or Lakshmi idol 1 gram worth ఇస్తారండి. ఎప్పుడు ఇస్తారు అంటే మీరు ఏదైనా డైమండ్ కానీ ప్రీషియస్ స్టోన్ కానీ 1300 are above purchase చేస్తే వస్తుంది. లేదు అంటే మీరు only gold 4200 pounds above or 4200 worth కొంటే మీకు అది ఇస్తారనమాట. థర్డ్ ఎగ్జైటింగ్ ఆఫర్ ఏంటి అంటే 10 గ్రామ్ గోల్డ్ బార్ ఇస్తారండి. ఎందుకు అంటే మీరు కనుక diamond or precious stone worth of 10,500 pounds or above purchase చేస్తే మీకు అక్షరాల 10 గ్రామ్స్ గోల్డ్ బార్ వస్తుంది అనమాట. ఈ రోజుల్లో 10 గ్రామ్స్ గోల్డ్ బార్ మనకి కొనుక్కోవాలి అంటే చాలా డబ్బులు కదా. సో మీరు ఏదైనా డైమండ్ కానీ ప్రీషియస్ స్టోన్ కానీ ఏదైనా కొనుక్కోవాలి అంటే ఈ టైంలో వచ్చి పర్చేస్ చేయండి. మీరు దాంతోపాటు చక్కగా 10 గ్రాముల గోల్డ్ బార్ కూడా పొందొచ్చు అనమాట. ఈ మూడు ఎగ్జైటింగ్ ఆఫర్స్ అస్సలు మిస్ అవ్వద్దండి. ఎంతో కొంత కొనుక్కోండి. మీరు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కున్నట్టు ఉంటుంది, దాంతోపాటు మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు ఉంటుంది ఫ్రీగా. ఈ మూడు ఆఫర్స్ చూసారు కదండి, చక్కగా గోల్డ్ బార్స్ అని చక్కగా ఇస్తున్నారు. దాంతోపాటు ఇదంతా కాదు, నేను గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అనుకుంటున్నారు. సో మీరు 8 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కనుక కొనుక్కుంటే ఎటువంటి ఛార్జెస్ లేవు, ఏ ట్యాక్స్ లేకుండా మీరు జస్ట్ బంగారం రేట్కే కొనుక్కొని తీసుకెళ్ళచ్చు అనమాట. అలాగే సో మీరు ఏదైనా గోల్డ్ ఎక్స్చేంజ్ చేయాలి అంటే 100% వాల్యూ అండి, మీకు ఏది రూపాయి కూడా పోదనమాట. ఈ రోజు ఎంత రేట్ ఉందో అంత రేటు ఇచ్చేస్తారు, 100% ఎక్స్చేంజ్ వాల్యూ. సో అలాగే ఇంకొక ఎగ్జైటింగ్ ఆఫర్ అయితే ఉందండి. కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, నేను అక్షయ తృతీయ రోజు, కొంతమంది కాదు అందరికీ ఉంటుంది కదా, మామూలుగా యూజువల్గా మన అక్షయ తృతీయ రోజే తీసుకోవాలి గోల్డ్ ఇంటికి అని అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏదైనా ఒక ఐటెం నచ్చింది, ముందరే షాపింగ్కి వచ్చి ఆ రోజు రావాలి, చాలామంది బిజీ ఉంటుంది, చాలా మనకు చూపిస్తారో లేదో అని డౌట్ లేకుండా మీరు ముందరే వచ్చి మీకు నచ్చిన ఐటెంకి 10% పే చేసి మీరు హోల్డ్ చేయొచ్చండి ఆ ఐటెంని. మళ్ళీ మీరు ఏప్రిల్ 30th అక్షయ తృతీయ లోపు ఎప్పుడు వచ్చినా సరే ఆ ఐటెం మిగతా మీ 90% పే చేసి మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. అంటే జస్ట్ మీ 10% పే చేసి మీకు కావాల్సిన ఐటెం హోల్డ్ చేసుకోవచ్చు. అలాగే మన యాజ్ యూజువల్ Gold Scheme అండి, నా ఫేవరెట్ స్కీమ్ అని చెప్తాను నేను. దాని ద్వారా చాలా వస్తువులు అమర్చుకున్నాను, నేనే కదా ఫ్రెండ్స్ అందరూ కూడా అమర్చుకున్నారు. ఏంటి అంటే మీరు 50 పౌండ్స్ నుంచి 1000 పౌండ్స్ వరకు నెలకి ఎంతైనా కట్టండి. 12 మంత్స్ మీరు పే చేస్తే 13th month joyalukkas వాళ్ళు పే చేస్తారనమాట. సో దీని ద్వారా కూడా మీరు చక్కగా బంగారం అమర్చుకోవచ్చు ఎంతో కొంత. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉద్యోగాలు చేస్తారండి ఆడవాళ్ళు. ఒక 100, 200, 500, 1000 మన పక్కన పెట్టుకోవడం ఏం లేదు, మన స్తోమత తగ్గట్టుగా ఒక పక్కన అమౌంట్ పెట్టుకోండి, ఇయర్కి ఒక వస్తువు అమర్చుకోవచ్చు అనమాట. అలా చేస్తే మీకు ఈజీగా గోల్డ్ కొన్నట్టు కూడా తెలియదు, ఈజీగా అమర్చుకోవచ్చు. నేనైతే ఎవ్రీ ఇయర్ కడతానండి Gold Scheme. సో మీరందరూ కూడా ఎంతో కొంత పక్కన పెట్టుకోండి. ఏదో ఖర్చులు ఉంటాయి, ఏదో పని ఉంది, ఇల్లు కొనుక్కున్నారు, లేకపోతే అది కొనుక్కున్నారు అన్నవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. పిల్లోడు చదువు, పిల్లోడికి అది, లేకపోతే మనం ఏదో చేసుకున్నాం అన్నవి ఎప్పుడు ప్రతి నిత్యం ఉంటాయండి. మనం ఫ్రీగా ఉన్న రోజులు ఎప్పుడూ ఉండవు. కానీ దీనికి కూడా ఒక ప్రయారిటీగా పక్కన పెట్టుకోండి. ఒక 100, 200, ఇయర్ 100 పెట్టుకున్నారనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఇంకొక 50 పెంచుకోండి, 150 200. సో పౌండ్లు చెప్తున్నానండి, రూపాయలు కాదు. సో అలా మన ఈ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనమాట. మిగతా పనులు జరుగుతూనే ఉంటాయి, ఈ గోల్డ్ కొనుక్కోవడం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే సడన్గా మనకి ఏ ఫంక్షన్ వచ్చింది అనుకోండి, అయ్యో వస్తువులు ఎందుకు అమర్చుకోలేదు, ఇప్పుడు ఇంత రేట్ అయిపోయిందని అప్పుడు కొనుక్కోలేదని అందరూ ఫీల్ అవుతారనమాట.
సో అలా ఫీల్ అవ్వకుండా ఇలా ఎంతో కొంత పక్కన పెట్టుకున్నారనుకోండి, సంవత్సరానికి ఒక వస్తువు పొందితే మీకు కూడా ఆనందంగా ఉంటుంది, మనకు కూడా ఒక అప్రిసియేషన్ అనమాట. సో ఇవైతే గోల్డ్ స్కీమ్స్ అండి. ఇంకా మిగతా మోడల్స్ అయితే చూద్దారండి. ఓన్లీ ప్లెయిన్లో చూసాను అనమాట మోడల్స్. ప్లెయిన్ గోల్డ్లో ఎలా ఉంటాయి అంటే, ఇది పైది పెద్ద హారం వచ్చి 50 గ్రామ్స్ అండి, చిన్న హారం వచ్చి 30 గ్రామ్స్ అనమాట. ఇది కూడా చాలా నిండుగా ఉంది కదా, వేసుకోవాలంటే ఇది ఒక్కటే కూడా వేసుకోవచ్చు. 50 గ్రామ్స్ మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. స్టోన్స్వి వాటివి అయితే కొంచెం మెయింటెనెన్స్ జాగ్రత్తగా ఉండాలి, వేసుకున్నప్పుడు జాగ్రత్తగా తీయాలి, ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా గోల్డ్ అనుకోండి కొంచెం ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఇది ఇంకా చిన్న సెట్స్ చూద్దాం. చిన్న సెట్స్ మనకి పిల్లలకి ఎలా ఉంటాయో చూద్దాం. అలాగే వీళ్ళ దగ్గర చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి. చిన్న చిన్న సెట్స్లో ఎప్పుడు వస్తున్నా కొత్త కలెక్షన్ ఉంటానే ఉంటుంది. మనకు కానీ పిల్లలకు కానీ డ్రెస్సెస్ కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ వేసుకునేవి 10 గ్రామ్స్ to 15 grams లోపల ఉండే సెట్స్ చాలా ఉన్నాయి. ప్రీషియస్, సెమీ ప్రీషియస్ అనమాట. చూడండి మోడల్ ఎంత అందంగా ఉందో, మనకైనా మన పిల్లలకైనా చిన్న చిన్న పార్టీస్కైనా చాలా నిండుగా ఉంది. దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి చూడండి. ఇది ఒక మోడల్, ఇది ఇంకొక మోడల్. రూబీస్ కావాలి అనుకుంటే ఇలా, వైట్ స్టోన్స్, రూబీ ఎమరాల్డ్ కూడా కావాలంటే ఇలాంటివి ఉన్నాయి. వైట్ స్టోన్స్లోనే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి ఇవి. ఇది కూడా చూడు చాలా నీట్గా ఉంది. అండ్ then ఇది చూడు ఎంత బాగుందో, ఆల్మోస్ట్ డైమండ్ లుక్ వచ్చాయండి ఇవి. చెవులకి కూడా ఎంత నీట్గా ఉంటాయి ఇవి. ఈ సెట్ చూడు ఎంత బాగుందో, ఇది ఒక పెండెంట్, ఈ ఇయర్ రింగ్స్ కూడా ఒక పెండెంట్స్ లా ఉన్నాయి చూడండి. సో మీరు ఒక 100 పౌండ్ల స్కీమ్ వేసుకుని ఇలాంటి సెట్స్ సంవత్సరం కూడా కొనుక్కోవచ్చు అండి. చాలా అవసరం ఇలాంటివి. రోజుకు ఒక డ్రెస్ వేసుకుంటాం, ఫంక్షన్స్కి వెళ్తాం, ఎన్ని సెట్స్ కావాల్సి అన్ని సెట్స్ వాడుకోవచ్చు. నాకైతే ఇలాంటివే నచ్చుతాయి. ఎందుకు అంటే ఒక సెట్ 100 గ్రాములు పెట్టుకొని లాకర్లో పెట్టే బదులు 100 గ్రాములతో 10 సెట్లు కొంటే 10 సార్లు వేసుకోవచ్చు కదా. సో మీరు వేసుకున్నప్పుడల్లా, రోజు బయటకు వెళ్ళినప్పుడల్లా కొత్త సెట్ మార్చుకున్నట్టు ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అవి వాడినట్టు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒకటో రెండో ఫంక్షన్స్కి మనకు పెద్ద సెట్ అయిపోయాక చిన్న సెట్స్ తీసుకోవడానికి ట్రై చేస్తాను నేనైతే. చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి, మనకు కానీ పిల్లలకు కానీ చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రీషియస్, సెమీ ప్రీషియస్ స్టోన్స్లో. అలాగే బ్యాంగిల్ కలెక్షన్ కూడా చాలా కొత్త మోడల్స్ వచ్చాయండి వీళ్ళ దగ్గర. సో బ్యాంగిల్స్ ఏంటి అంటే మనం రెగ్యులర్గా రకరకాలు మార్చుకుంటూ ఉంటాం కదా. సో ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. 2 కడా బ్యాంగిల్స్ లాగా ఉన్నాయి, మధ్యలో ఏంటంటే 3 కొంచెం సన్న, అంతే అంత సన్నాలు కూడా కాదు, మనం ఇది కూడా ఒక బ్యాంగిల్ కింద వాడచ్చు అనమాట. ఇది హోల్ సెట్ ఇలా చాలా నిండుగా అనిపించింది చూడండి. దేనికైనా బాగుంటాయి, కెంపు పచ్చ లేదంటే గోల్డ్ జ్యువెలరీ దేనికైనా బాగుంటుంది సెట్. సో బ్యాంగిల్స్ కూడా ఎంత బాగున్నాయో సెట్స్, అసలు యూనిక్గా అనిపించాయండి. మనకి ఇంట్లో పెద్దవాళ్ళు పెడతారు కదా పెళ్ళిళ్ళకి, అవి కొంచెం ఓల్డ్గా ఉంటాయి. సో మనం ఏదైనా లేటెస్ట్గా కొనుక్కోవాలి అంటే ఇలాంటి 100 రకాలు చూసాం అనుకోండి, ఓహో కొత్తగా ఇప్పుడు నాకు కొనుక్కోవాలి అన్నప్పుడు టక్మన్ మోడల్స్ మనకి బ్రెయిన్లోకి వస్తాయన్నమాట. సో ఇవి కూడా హెవీ వెయిట్ ఏం కాదండి. పెద్ద బ్యాంగిల్ వచ్చి 17 గ్రామ్స్ అటు ఇటు, మధ్యలో 6 గాజులు ఉన్నాయి, ఒక్కొక్కటి 12 గ్రామ్స్. చూడడానికి చాలా నిండుగా ఉన్నాయి ఇవి. అలాగే వీళ్ళ చిన్న చిన్న సెట్స్ కూడా న్యూ కలెక్షన్ చాలా వచ్చాయండి. అసలు మీరు చూస్తే ఒక్కొక్కటి వదలబుద్ధి అయ్యట్లే. ఇది ముత్యాలతో అన్నమాట. అలాగే ముత్యాల బుట్టలు, ముత్యాలు ముత్యాల బుట్టలు ఎంత బాగున్నాయో అవి. ఇది ఒక కేరళ స్టైల్లో కంటి మోడల్లో స్టోన్ వచ్చి కెంపులు వచ్చాయన్నమాట. ఇది కూడా చాలా యూనిక్గా ఉంది. ఇంక ఇదైతే టెంపుల్ జ్యువెలరీలో చాలా యూనిక్గా ఉందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. పచ్చలు ఉన్నాయి, కెంపులతో పువ్వులు ఉన్నాయి, బుట్టలు ఉన్నాయి. టెంపుల్ జ్యువెలరీ మోడల్ అనమాట. చూడడానికి చాలా యూనిక్గా ఉంది పీస్ ఇది. చూసారు కదండి, మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. చూపించడానికి అయితే నాకు వీడియో లెంత్ అయిపోతుంది, కానీ ఒకసారి డైరెక్ట్గా ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే ఇక్కడ దగ్గరలో ఖచ్చితంగా విజిట్ చేయండి. joyalukkas బ్రేస్లెట్స్, ఇయర్ రింగ్స్, చిన్న చిన్న సెట్స్, గాజులు, హారాలు, నెక్లెస్లు ఇలా ఒకటి కాదండి, అన్నీ ఉన్నాయి. మనకే కాదు మన పిల్లలకి, మన హస్బెండ్స్కి కొనాలన్నా కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కాదు నేను ఒక వడ్డానం కొనుక్కుంటాను అన్నా సరే వడ్డానాల్లో కూడా మోడల్స్ చాలా ఉన్నాయండి. సో నేను చెప్పాను కదా ఆఫర్స్. సో అరగ్రాము, గ్రాము, 10 గ్రాములు ఇవన్నీ గోల్డ్ బార్స్ ఇస్తున్నారు. సో మీరు కొనుక్కోవాలనుకుంటే ఇదే మంచి సమయం అనమాట. నేను చెప్పిన ఆఫర్స్ అన్నీ కూడా ఏప్రిల్ 18 నుంచి మే 4 వరకు వ్యాలిడ్ అండి. 10% పే చేసి డిపాజిట్ మీరు అక్షయ తృతీయ రోజు తీసుకోవాలి అంటే ఆ ఆఫర్ మటుకు అప్ టు ఏప్రిల్ 30 వరకే ఉంటుంది అనమాట. సో మీ హోప్ మీరు అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. సో మీరందరూ వచ్చి అక్షయ తృతీయకి ఖచ్చితంగా బంగారం కొనుక్కోండి, ఎంతో కొంత కొనుక్కోండి. కొనుక్కొని పక్కన పెట్టుకుంటే అది పాడయ్యేది కాదు, వేస్ట్ అయ్యేది కాదు, బంగారం డబ్బే కదా. సో మీరు అదో 10 సంవత్సరాలు పోయాక చూసుకుంటే అవును ఈ అమ్మాయి వీడియోలో చెప్పింది నేను తర్వాత కొనుక్కున్నాను అని అనుకోవచ్చు. సో అలా రూపాయి రూపాయి నాకు కూడా ఎవరో చెప్తేనే అలాగే బొర్రెలకి కొనుక్కున్న దాన్నేనండి. నాకు ఫస్ట్లో తెలియదు అనమాట, అంత కొనుక్కోవాలి బంగారం దాచుకోవాలి అని, ఎందుకు బంగారం అని అనుకునేదాన్ని. సో అలా అలా తెలుసుకున్నాం అనమాట. మనం ఏదైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒక రూపాయి స్టాక్ మార్కెట్లో పెట్టండి, ఒక రూపాయి గోల్డ్లో పెట్టండి, ఒక రూపాయి రియల్ ఎస్టేట్లో పెట్టండి. ఏది ఎలా పెరుగుతుందో తెలీదు. మన రూపాయి మన దగ్గర ఉంటే ఆ రూపాయిలాగే ఉంటుంది 10 సంవత్సరాలు అయినా. అదే ఎందులోకి అందులో పెడితే ఆ రూపాయి 2 రూపాయలు అవుతామో, లేకపోతే ఆ రూపాయికి ఇంకో 10 రూపాయలు కలవడం ఏదో ఒకటి కలుస్తుంది కదా. సో మన ఇంట్లో ఉండడం కన్నా ఎందులో దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోండి. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు గోల్డ్ ధన్మాలమని పడిపోవడం అయితే ఎప్పుడు చూడలేదు. మీ డబ్బులు పెట్టిన డబ్బులు పోతాయి అన్న భయం అయితే ఎప్పటికీ ఉండదండి. సో ఎంతో కొంత అమౌంట్ మీరు ఇయర్లో కొంత అమౌంట్ మీరు సంపాదించిన 4 రూపాయలు సంపాదిస్తే ఎంతో కొంత గోల్డ్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోండి అనమాట. జనరల్గా నేను ఫాలో అయ్యే టిప్ మీకు కూడా షేర్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ ఇన్ఫర్మేటివ్ వ్లాగ్ అని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.